ఓం శ్రీ గణేశాయ నమః. గణపతి నవరాత్రి ఉత్సవాలు దేశమంతా కూడా ఒక ఉత్సవ వాతావరణంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలకు ఒక గొప్ప పరమార్థం ఉంది. ఈ ఉత్సవాలు బాలగంగాధర్ తిలక్ మహనీయుడు ప్రారంభం చేసినటువంటి ఒక గొప్ప సామాజిక స్పృహతో ప్రారంభమైనటువంటి ఉత్సవాలు. దీంట్లో భక్తి కోణంతో పాటు సామాజిక స్ఫూర్తి కూడా ఎంతో కలిగి ఉండడం చాలా విశేషం. పండుగలన్నీ కూడా ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా జరుపుకునే పండుగలు చాలా ఉంటాయి. అదే రకంగా ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు అందరూ కలిసికట్టుగా ఎటువంటి పేద ధనిక భేదం లేకుండా, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ఈ ఉత్సవాలను జరుపుకుంటుంటాం ఆనందంగా. పూర్వపు రోజుల్లోనైతే ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రాకముందు చాలా తక్కువ చోట్ల అరుదుగా అక్కడక్కడ ఈ నవరాత్రి ఉత్సవాలను ప్రారంభం జరిగింది. తర్వాత ఎప్పుడైతే ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వచ్చి వినాయక విగ్రహాలు విస్తృతంగా తయారు చేయడం ప్రారంభం చేశారో అప్పుడు గ్రామ గ్రామాన వాడవాడన ఈ నవరాత్రి ఉత్సవాలను ప్రజలంతా కూడా జరుపుకుంటున్నారు. కాకపోతే విస్తృతం అయిపోయే వరకు, మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అన్నట్టుగా ఎక్కువ అయిపోయే వరకు దాని ప్రాముఖ్యత కూడా కొద్ది కొద్దిగా వేరే మార్గంలోకి వెళ్ళే పరిస్థితులు మనం గమనిస్తున్నాం. ఏ విధంగా అంటే ఉత్సవము అందరము కలిసి ఒక్క చోట చేసినప్పుడు ఉండేటువంటి ఉత్సాహము 10 మంది 10 చోట్ల విడిపోయే వరకు అది కొంత తగ్గే అవకాశం కూడా ఉంటుంది. కనుక ఉత్సవాన్ని వీలైనంత మట్టుకు ఒక ప్రాంతం క్రైటీరియాగా తీసుకొని ఓ ప్రాంతాన్ని మనము ఎంచుకొని ఆ ప్రాంతంలోని అందరు వ్యక్తులు కూడా ఒకే చోట ఆ విగ్రహాలను పూజించినట్టయితే, ఆ ఉత్సవాన్ని నిర్వహించుకున్నట్టయితే దాంట్లో ఉండేటువంటి ఆనందము, ఆ ఉత్సాహము, దాని పరమార్థం వేరే రకంగా ఉంటుంది. కాకపోతే విడిపోవడం వల్ల అక్కడిదక్కడనే 2-3 విగ్రహాలు పెట్టడం వల్ల అందరికీ కూడా ఇబ్బందిగానే ఉంది. ఏదేమైనా కూడా ఈ ఉత్సవాలను విస్తృతంగా ప్రజలు చేస్తూ ఒక ఆధ్యాత్మిక వాతావరణంతో పాటు ఒక సామాజిక స్పృహతో ముందుకు వెళ్ళడం చాలా ఆనందదాయకం. ఒక విషయం గుర్తుకుంచుకోవాలి ఈ సందర్భంగా. మొదట విగ్రహాన్ని మనము ఎంచుకునే మార్గం, మొదట విగ్రహాన్ని ఎంచుకోవడం, ఒక శాస్త్రీయత ఉన్నటువంటి విగ్రహాన్ని మాత్రమే మనము మన పూజకు దాన్ని ఎంచుకోవడం మొదటి కర్తవ్యం.
విగ్రహాలను ఇప్పుడు ప్రస్తుతము వ్యాపార ధోరణి ఎక్కువైపోయి అనేక మంది రకరకాలుగా ఆ దేశకాల పరిస్థితులను బట్టి, ఆ రాజకీయ వాతావరణాలే కావచ్చు, ఆ క్రికెట్కు సంబంధించినటువంటి వ్యవహారాలే కావచ్చు, రకరకాల కారణాల వల్ల వాళ్ళు విగ్రహాల తయారీదారులు కూడా వాళ్ళ వ్యాపార ధోరణితోటి రకరకాల వింత వింతమైనటువంటి విగ్రహాల తయారీకి పూనుకుంటున్నారు. దానితో ఆకర్షణకు లోనైనటువంటి ఒక యువత కావచ్చు, ప్రజలే కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ విగ్రహాలను కొనుగోలు చేసుకుని వచ్చి మంటపంలో పెడితే ఒక ఆధ్యాత్మిక భావన అనేది తగ్గిపోతుంది. విగ్రహం ఎప్పుడు ఎట్లా ఉండాలి అంటే ఒక మనము నమస్కరించే విధంగా, దైవత్వం ఉట్టిపడే విధంగా ఆ విగ్రహం ఉన్నట్టయితే మనము అక్కడ భగవంతునికి దగ్గరగా మనం కాగలుగుతాం. అది ఒక మార్గం. విగ్రహాన్ని ఎంచుకోవడం అనేది చాలా ముఖ్యం. ఒక మంచి లక్షణంగా ఉండేటువంటి విగ్రహాన్ని ఎంచుకోవడం మొట్టమొదటి మార్గం. రెండవది ఉత్సవ నిర్వహణ. ఉత్సవ నిర్వహణ ఏ విధంగా జరగాలంటే ఒక మంచి వాతావరణంలో ఆ స్థలాన్ని ఎంచుకోవడంతో పాటు ఆ వాతావరణము కూడా పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండే విధంగా చూసుకోవడంతో పాటు ఆ పందిళ్ళు కూడా ఇప్పుడు విపరీత ధోరణులు అయిపోయినాయి. బట్ట పందిళ్ళు వేస్తున్నారు. ఆ బట్ట పందిళ్ళ వల్ల ఇటు దీపాలే కావచ్చు, అటు విద్యుత్తు సంబంధించినటువంటి వాటి వల్ల కూడా కావచ్చు, ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా మనము ఒక అపశకునంగా భావించేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఆ జాగ్రత్తలన్నీ కూడా తీసుకొని ఆ మంటపం ఏర్పాటు చేసుకోవడం రెండవ మార్గం. దాని తర్వాత ఉత్సవ నిర్వహణ. ఉత్సవ నిర్వహణ ఏ విధంగా జరగాలంటే, ఉత్సవాలు ఒక సామాజిక ఉత్సవం కాబట్టి ఒక దేశభక్తిని, ఒక ఆధ్యాత్మికతను, ఒక సామాజిక స్పృహను, పిల్లల్లో విజ్ఞానాన్ని పెంచే విధంగా ఈ ఉత్సవం ఉన్నట్టయితే చాలా ఆనందంగా ఉంటుంది. పిల్లలందరికీ కూడా, మన భావితరాల వాళ్ళకందరికీ కూడా ఈ ఉత్సవ విశేషాలను తెలపడంతో పాటు మన పూర్వపు రామాయణ, భాగవత, మహాభారత ఇత్యాది అనేకమైనటువంటి గ్రంథాలకు సంబంధించినటువంటి పురాణ ఇతిహాసాలకు సంబంధించినటువంటి కథలను చిన్న చిన్నగా వాళ్లకు అర్థమయ్యే రీతిలో తెలియజెప్పడం ఒక మార్గంగా మనం ఎంచుకోవాలి. అంతేకాకుండా చిన్న చిన్న వాళ్లకు క్విజ్ పోటీలు, ఆ క్విజ్ పోటీలు ఏవో పిచ్చి పిచ్చి ప్రశ్నలు ఉండకుండా వాళ్లకు ఈ ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయాలపైన అవగాహన కలిగే విధంగా మనం క్విజ్ పోటీలను నిర్వహించి వాళ్లను ప్రోత్సహించడం ద్వారా అటు పూజలు ఇటు ఈ కార్యక్రమాలు నిర్వహించడం వల్ల అక్కడ ఒక మంచి వాతావరణం ఉంటుంది.
ఇది మూడో విషయం. ఇంకా నాలుగో విషయానికి వస్తే మనము వినాయక స్వామిని ఇన్ని రోజులు 9 రోజుల పాటు అతి పవిత్రంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో సమయాన్ని వెచ్చించి ఎంతో డబ్బును ఖర్చు చేసి మనము ఆనందంగా స్వామిని కొలుచుకుంటున్నాం. కనుక చిట్ట చివరికి స్వామిని ఊరేగింపు, అది కూడా ఒక ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణంలో ఈ డీజే సౌండ్లతోటి రణగణ ధ్వనుల మధ్య చెవులకు కానీ మెదడుకు కానీ ఈ గుండెలకు ఈ శరీరానికి ఒక ఇబ్బంది కలిగేటువంటి వాతావరణంలో కాకుండా ఒక మంచి సహృద్భావమైనటువంటి వాతావరణంలో ఒకళ్ళు నొప్పించకుండా మనం నవ్వకుండా మంచి వాతావరణంతో తాళమేళాలతోటి మేళతాళాలతోటి ఆ స్వామిని భజనలతోటి తీసుకుని వెళ్ళి కోలాటాల మధ్య ఆ స్వామి ఊరేగింపు జరిగినట్టు అయితే అది చూడడానికి ఎంతో ఆనందంగా ఉంటుంది. అది ఒకటి. తర్వాత నిమజ్జన సమయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని ఆ స్వామిని ఆ గంగమ్మ తల్లి ఒడిలోకి పంపించినట్టు అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏం చేస్తున్నారు? క్రేన్లు పెడుతున్నారు, తప్పదు. క్రేన్లు పెట్టి పెద్ద పెద్ద విగ్రహాలు, భారీ భారీ విగ్రహాలు పెడుతున్నారు. ఆ భారీ భారీ విగ్రహాలు పెట్టినా కూడా గణేష్ మండపాల్లో పూజారి ఎవరైతే ఉంటారో తెలిసిన వాళ్ళు చిన్న ప్రతిమ, ఒక అది వెండిదే కావచ్చు, ఇత్తడిదే కావచ్చు, ఆ చిన్న ప్రతిమకు మాత్రమే పూజను నిర్వహిస్తారు. అభిషేకం కానీ ఉపచారాలు కానీ ఆ విగ్రహానికి మాత్రమే నిర్వహిస్తారు తప్ప అది కేవలం వాళ్ళ మానసికమైనటువంటి ఆనందాన్ని, వాళ్ళ దృష్టిని ఆకర్షించడానికి మాత్రమే ఆ విగ్రహం ఉపయోగపడుతుంది తప్ప ఆ విగ్రహాన్ని నిమజ్జనం చేసే సమయంలో ఇట్లా తోసివేయకుండా, నెట్టివేయకుండా, ఎత్తివేయకుండా పదిలంగా ఆ నీళ్లల్లో వదిలి ఆ స్వామి నిమజ్జనం చేసినట్టు అయితే ఈ వినాయక ఉత్సవాలకు సంబంధించినటువంటి 9 రోజులు మనం చేసినటువంటి ఆ పూజా ఫలితాలే కావచ్చు, ఏదైనా ఆ మనకు తగినటువంటి సత్ఫలితాలను ఇస్తాయని చెప్పి మనము చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ వినాయక నిమజ్జన ఉత్సవాన్ని జరుపుకున్నట్టయితే ఆనందంగా ఉంటుంది. ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలు అనేక వాడవాడల దేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడైతే ఈ సనాతన ధర్మను పాటిస్తున్నారో అన్ని చోట్ల అంగరంగ వైభవంగా ఆ గణపతి నవరాత్రి ఉత్సవాలను ప్రజలంతా కూడా ఆనందంగా సంతోషంగా జరుపుకుంటున్నారు. ఈ ఉత్సవాలను త్రిరాత్రులు కానీ పంచరాత్రులు కానీ నవరాత్రులు కానీ జరుపుకోవడం మనకు పూర్వం నుంచి వస్తున్నటువంటి ఆనవాయితీ. అదేవిధంగా ఈ సంవత్సరము మాత్రము గ్రహణం వస్తున్నందున విధిగా ఎట్టి పరిస్థితిలో 9 నవరాత్రులతోనే ఈ ఉత్సవాన్ని ముగించి ఆ స్వామివారి నిమజ్జన కార్యక్రమం చేసుకోవాలి. ఎవరైనా ఇంకా మేము గ్రహణం తర్వాత కూడా విగ్రహాలను అట్లయినా ఉంచుతామనంటే మాత్రం చాలా ఇబ్బందులు కలిగే పరిస్థితి వస్తుంది. అది మంచిది కాదు. మేము ఇంకా దాని గురించి పూర్తి విశ్లేషణకు వెళ్ళం, కానీ ఇది మంచిది కాదు. మీరు గ్రహణం లోపుగానే ఈ విగ్రహం నిమజ్జనం కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నట్టయితే బాగుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. విఘ్నేశ్వర భగవాన్ కీ జై.